అందరికీ నమస్తే, నేను మీ Vijay. Welcome to my channel. Today special recipe pot chicken biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా కుండ బిర్యానీ అంటే చికెన్ సెపరేట్గా రైస్ సెపరేట్గా వండేసి కుండలో కాస్త దమ్ చేసి చేసేస్తుంటారు. బట్ కానీ అలా కాకుండా రియల్ పాట్ బిర్యానీ రెసిపీని ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను చూడండి. Let's start the video. ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. వీటిలో రుచికి తగ్గట్టుగా సాల్టు, గరం మసాలా, కాస్త పసుపు, కాస్త మిరియాల పౌడర్, కస్తూరి మేతి, ధనియాల పౌడర్, జీరా పౌడర్, కారం, పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసి వాటిని, వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్టు, లాస్ట్న ఒక రెండు స్పూన్ల నిమ్మకాయ రసాన్ని వేసి, దాంతో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల గీ వేసి, చివరిగా వేయించిన ఆనియన్స్ కూడా వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడండి. ఒకవేళ సాల్ట్ కానీ కారం కానీ తక్కువగా ఉంటే మరికొంత వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్ పెరుగును వేసుకొని బాగా కలిపి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈ మసాలా ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పడుతుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. ముందు వాటిని ఇలా నీటిలో ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇదే సమయంలోని ఆ కుండ బిర్యానీ చుట్టూ ఆవిరి అంతా బయటికి పోకుండా మొత్తం దాన్ని క్లోజ్ చేయడం కోసం ఇక్కడ నేను గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకొని వాటి కుండని చుట్టూ నలువైపులా కవర్ చేయాలండి, ఆవిరి గట్ట బయటకు పోకుండా. దానికోసం నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను. రెండు కప్పుల గోధుమ పిండిలోని వాటర్ కలుపుకొని మనం చపాతీ ముద్ద కలుపుకున్నట్టుగా ముద్దను బాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ని బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకోవడానికి ముందుగా వీటిలో బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర, ఈ రైస్ తగ్గ రుచికి తగ్గట్టుగా two to three tablespoon salt వేసుకొని బాగా కలుపుకొని వీటిని minimum sixty to seventy percent boil అయినట్టు మాత్రమే చేసుకోవాలి. అందుకని ఎక్కువ బాయిల్ చేసుకుంటే మళ్ళీ దమ్ముకు బాగోదు. కాబట్టి గుర్తుపెట్టుకొని సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ అయినట్టు వరకు మాత్రమే బాయిల్ చేసుకోండి. ఇలా రైస్ బాయిల్ అయ్యే లోపు మనం ఏ మట్టి పాత్రలో అయితే ఈ chicken dum biryani చేస్తున్నామో ఆ పాత్రలోని రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం పాత్ర మొత్తం బాగా అంటినట్టుగా చేతితో స్ప్రెడ్ చేయండి.
మధ్య మధ్యలో ఒక్కొక్కసారి రైస్ని చెక్ చేసుకోండి ఎంతవరకు బాయిల్ అయ్యిందని. ఇది నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయిందండి. మరొక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది. మరో త్రీ మినిట్స్ తర్వాత ఇలా రైస్ అనేది బాయిల్ అయిపోతుందండి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ రైస్ నుండి వాటర్ని సెపరేట్ చేసి ఒక గ్లాసులో తీసుకోండి. ఆ వాటర్ని నెయ్యి రాసుకొని రెడీగా ఉంచిన మట్టి పాత్రలోనే చికెన్ ముక్కలు తగినంత ఆయిల్ వేసుకొని ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చికెన్ తీసుకొచ్చి ఈ పాత్రలో మొత్తం వేసుకోండి. ఇక్కడ నేను ఆవ నూనె తీసుకుంటున్నానండి, ఎందుకంటే నాన్ వెజ్ ఐటెంకి ఆవ నూనె అంటే చాలా బాగుంటుంది. చికెన్ ముక్కలన్నీ విడివిడిగా పెట్టుకోండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా కొంచెం ఫ్రీగా ఉంచండి ముక్కల్ని. ఇప్పుడు వీటిలోనే తరిగిన టమాటీ ముక్కలు ఇంకా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలను వీటిలో వేసుకోండి. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయ్యి రెడీగా ఉంచిన రైస్ను ఈ చికెన్లోకి లేయర్ లేయర్లుగా వేసుకోండి. ఇలా ఒక లేయర్ అయిపోగానే వీటిపైన వేయించిన ఉల్లిపాయలు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ మిగతా రిమైనింగ్ రైస్ కూడా మీదన వేసుకోండి. మిగిలిన రైస్ అంతా వేసిన తర్వాత మిగిలిపోయిన వేయించిన ఉల్లిపాయలన్నీ వేసుకొని ఇంకా రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని ఆ కుండ అంచుల్లోని అంచంతా బాగా వేసుకోండి. దాంతో పాటుగా రైస్ బాయిల్ చేసినప్పుడు తీసిన వాటర్ ఉన్నది కదండి, వాటిని ఒక టీ కప్ అంత వాటర్ మా రైస్ మొత్తం వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ టీ కప్ అంతే అయితే సరిపోతుంది. చివరగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా అలాగా కుండ అంచుల్లో వేసుకోండి. ఇప్పుడు దమ్ము పెట్టేటప్పుడు ఆవిరి బయటకి పోకుండా ఉండడం కోసం ఈ చపాతీ ముద్దని ఆ కుండకి నలువైపులా అంటించుకొని వాటిపైన ప్లేట్ని బాగా క్లోజ్ చేసుకోవాలి, ఆవిరి గట్ట బయటికి పోకుండా. ఇక్కడ నేను చపాతీ గోధుమ పిండి తీసుకున్నాను, మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఏదైనా మెయిన్ ఆవిరి బయట పోకుండా ఉంటే చాలు.
ఇలా ఆ మట్టి పాత్ర చుట్టూ అలా చపాతీ ముద్దతో బాగా అంటించి దానిపైన ప్లేట్ పెట్టి ప్లేట్ నుండి ఆవిరి ఎస్కేప్ అవ్వకుండా వాటిని అంచుల్ని మడత పెట్టుకోండి. ఇలా అంచులు అడుసుకోవడం వల్ల ఆవిరి అనేది బయటికి అస్సలు పోకుండా బిర్యానీ చాలా బాగా దమ్ అయిపోతుంది. ఇలా నలువైపులా బాగా క్లోజ్ అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టార్టింగ్లో జస్ట్ టూ త్రీ మినిట్స్ మాత్రమే హై ఫ్లేమ్లో ఉంచండి. దాని తర్వాత రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే ఇది దమ్ అవుతుంది, లేకపోతే చికెన్ మొత్తం మాడిపోతుంది. ఇలా ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించిన తర్వాత ఒకసారి తీసి రైసు రైస్ ఎలాగా బాయిల్ అయిపోతుందిలేండి, ఆ చికెన్ అనేది బాగా బాయిల్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చూడండి. ఇక్కడైతే చికెన్ అయితే మాత్రం చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను వీటిని మళ్ళీ క్లోజ్ చేసి జస్ట్ టూ మినిట్స్లో ఫ్లేమ్లో వేడి చేసి ఆపేస్తాను, అంతే అయిపోయినట్టే మన chicken dum biryani అనేది. జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మీకు అయిపోతుంది. ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అప్పుడు తీసాను కాబట్టి మీ రిమైనింగ్ టూ త్రీ మినిట్స్ మాత్రం మామూలుగా హీట్ చేస్తున్నాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఓకే. అంతేనండి, రుచికరమైన కుండలోని chicken dum biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు గరిటె తీసుకొని కిందన ఉన్న చికెన్ మసాలా అంతా రైస్ అంతటికి బాగా పట్టినట్టు కలుపుకో కలుపుకోండి. చూసారు కదా ఎంత సులువుగా రెడీ అయిపోయిందో. చాలామంది ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకొని దమ్ పెట్టుకుంటారు. కాకపోతే నేనైతే మాత్రం డైరెక్ట్గా చికెన్ రైస్తో పాటు దమ్ అయ్యేటట్టు పెట్టాను. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ తీసుకున్న మట్టి పాత్ర అనేది కాస్త మందంగా ఉన్నది మాత్రమే మీరు తీసుకోండి. పలచగా ఉన్నది గట్ట తీసుకుంటే మళ్ళీ చికెన్ గట్ట మాడిపోతుంది. మరొకటి ఏంటంటే జస్ట్ మీరు twenty to twenty five minutes మాత్రమే బాయిల్ చేయండి. అందుకని ఎక్కువ చేస్తే మళ్ళీ చికెన్ మాడిపోతుంది, మళ్ళీ బాగోదు. నేను just twenty to twenty three minutes మాత్రమే చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.